లేకుండా ఇంకొక పక్క ఇవి స్టవ్ చూసినప్పుడు సురక్షితమైన స్టవ్ పరిశుభ్రంగా ఉంటుంది వంట చేసినా ఇబ్బంది లేకుండా శుభ్రంగా చేసుకునే అవకాశం ఉంటుంది ఇరవై ఆరు జిల్లాల్లో యాభై ఐదు వేల ఆరు వందల ఏడు అంగనవాడీలకి ఇండక్షన్ స్టవ్ ఇస్తున్నాం రెండు నెలల్లో హండ్రెడ్ పర్సెంట్ అన్ని అంగన్వాడలికి ఇచ్చే బాధ్యత ప్రభుత్వం తీసుకుంటామని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నా దీనివల్ల చాలా వరకు సేఫ్టీ ఉంటుంది సమయం ఆదా అవుతుంది విద్యుత్ కూడా ఆదా అవుతుంది ఇది చూసినప్పుడు దగ్గర దగ్గర ఇరవై నుంచి ముప్పై పర్సెంట్ విద్యుత్ కూడా ఆదా అయ్యే పరిస్థితి వస్తా ఉంది ఈరోజు ఇప్పుడే పిఎంఏవీ కింద మనం ఎవరైతే ఇల్లు కట్టుకున్నారో వాళ్ళకందరికి కూడా ఉచితంగా బల్పులు కాని ఇవన్నీ ఇచ్చాం దీనివల్ల కూడా పెద్ద ఎత్తున కరెంటు పొదుపు అయ్యే అవకాశం ఉంది ఈరోజు మీరు ఒక్కసారి గుర్తుపెట్టుకోవాలి ఒక స్టవ్ కానీ మీరు ఏదైతే ఎనర్జీ సేవింగ్కి వెళ్తే సంవత్సరంలో మీరు పెట్టిన పెట్టుబడి తిరిగి వస్తుంది ఒక ఫ్యాన్ అయితే రెండు సంవత్సరాల మూడు నెలలు పడుతుంది ఒక ఎల్ఈడి బల్బ్ అయితే రెండు నెలల్లోనే మీరు పెట్టిన పెట్టుబడి తిరిగి వస్తుంది ఒక ట్యూబ్ లైట్ అయితే నాలుగు నెలల్లో వస్తుంది ఏసీ అయితే నాలుగు సంవత్సరాలు అవుతుంది అంటే దగ్గర దగ్గర అన్ని కానీ కాంబినేషన్ల మీరు పోతే నాలుగేళ్లలో మీరు పెట్టిన దానికి ఇరవై పర్సెంట్ పొదువు చేసుకునే అవకాశం ఉంటుంది అంటే దగ్గర దగ్గర ప్రతి ఒక్క ఇంటికి ఇరవై పర్సెంట్ కరెంటు ఆదా చేసుకునే పరిస్థితి మీరు ఎనర్జీ సేవింగ్ డివైసెస్ పెడితే వస్తుంది ఈ విషయం మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది ఇది కాకుండా ఈరోజు వినూత్నమైన మార్పులు తీసుకొస్తున్నాం మీ ఇంటి పైన సూర్య గారి కింద పోగ్రామ్ కింద సోలార్ ప్యానల్స్ పెట్టుకుంటే ఉచితంగా కరెంట్ ఉత్పత్తి చేసుకుంటారు నేను ఒకటే పిలిపిస్తున్న డెమోక్రటైజేషన్ ఆఫ్ పవర్ జనరేషన్ మీరే కరెంట్ ఉత్పత్తి చేసుకుంటారు మీరే కరెంటు వాడుకుంటే చాలా వరకు మీరు కరెంటు ఛార్జీలు కట్టే పరిస్థితి ఉండదని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా ఒక రైతు పొలం దగ్గర ఒక పంప్ సెట్ ఉంటే దానికి గాని సబ్సిడీ మేమే ఇస్తాం మీరు ఆ సబ్సిడీతో కానీ సోలార్ పంప్ సెట్ పెట్టుకుంటే కరెంటు ఛార్జీలు కట్టే పరిస్థితే ఉండదు శాశ్వతంగా మీరేదైనా అదనంగా కరెంటు ఉత్పత్తి చేస్తే ఆ కరెంటు కావాలంటే మీ ఇంటి అవసరాలకు మీరు ఉపయోగించుకోవచ్చు మీ ఇంటి అవసరాలకే కాకుండా మీకు వాహనాలుంటే అవి కూడా ఛార్జ్ చేసుకునే అవకాశం వస్తుంది మీకు అప్పటికి కరెంట్ మిగిలితే ఏదైతే ఎలక్ట్రిసిటీ బోర్డుకి ఇస్తే డబ్బులు కూడా ఇచ్చే పరిస్థితి వస్తుంది నేను రాబోయే రోజుల్లో ఏపీఎస్సీబీని అంటే ట్రాన్స్కోని ఒకటే ఆలోచిస్తున్న డిస్ట్రిబ్యూషన్ కానీ ట్రాన్స్కో గాని గ్రిడ్ మేనేజ్మెంట్ కోసం పనిచేసే పరిస్థితి రావాలి ప్రతి ఒక్కరు ఇండ్ల దగ్గర పొలాల దగ్గర కరెంటు ఉత్పత్తి చేసుకునే పరిస్థితి రావాలి మీరు మీటర్ పెట్టుకుని మీరే వాడుకోవచ్చు మిగిలిన కరెంట్ ఉంటే ఇవ్వచ్చు గ్రిడ్కి ఇచ్చిన తర్వాత మళ్లీ మీకు అవసరమైతే తిరిగి మీరు తీసుకుని వెసులుబాటు ఇస్తాం నెలకు మీరు వాడుకోని ఐదు వందల యూనిట్లు కరెంటు గానీ గ్రిడ్కి ఇస్తే మళ్లీ ఆ నెలలోనే ఎప్పుడన్నా పీక్ సీజన్ లో మీరు ఆడుకోవాలంటే తిరిగి మీకు ఇచ్చే పరిస్థితి వస్తుందని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నా నేను ఒక వినూత్నంగా ఆలోచిస్తున్నాను ప్రజలకు ఖర్చు తగ్గాలి ప్రజల ఆదాయం పెరగాలి మెరుగైన జీవన ప్రమాణాలు రావాలని అనేక కార్యక్రమాలకు నాంది పలుకుతున్నాం ఇది కూడా మీరు చేసుకోగలిగితే టెక్నాలజీ వచ్చింది కాబట్టి చాలా సులభం అని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నా ఒకప్పుడు టెక్నాలజీ లేనప్పుడు నేను కూడా ఇవన్నీ చెప్పినా తీరి అవుతుంది ఈరోజు ఒక్క సెల్ ఫోన్ మీ దగ్గర పెట్టుకుంటే ఎవరి దగ్గర తిరిగే పని లేకుండా ఏ పని కావాలన్నా అవుతాయి నేను మొన్నే మీకు ఒక కార్యక్రమం ఇచ్చాను తొందరలోనే మీకు ఏ పని కావాలన్నా ఒక మెసేజ్ వాట్సాప్ లో పెడితే తిరిగి ఆ పని చేయడమే కాకుండా తిరిగి ఆ పని చేయకపోతే వాళ్ళ మీద యాక్షన్ తీసుకునే చర్యలు కూడా తీసుకుంటా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఉపయోగిస్తామని చెప్పి కూడా మీకు హామీ ఇస్తున్నా సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్ కి కాంటాక్ట్ చేయండి